ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 3/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది అనంతమైన విశాలమైన స్టేజీ. ఇందులో ఆత్మలైన మీరు పాత్రను అభినయించేందుకు బంధింపబడి ఉన్నారు. ఇందులో ప్రతి ఒక్కరికి నిర్ణీతమైన పాత్ర ఉంది. కర్మాతీతముగా అవ్వాలంటే పూర్తిగా సరెండర్ అవ్వవలసి ఉంది. మీదంటూ ఏదీ ఉండకూడదు. ఎప్పుడైతే అన్నింటినీ మరచిపోయి ఉంటారో అప్పుడే కర్మాతీతముగా అవ్వగలుగుతారు. ఎవరికైతే ధనము, సంపద, పిల్లలు మొదలైనవి గుర్తుకు వస్తూ ఉంటాయో వారు కర్మాతీతముగా కాలేరు. కావుననే బాబా నేను పేదల పాలిటి పెన్నిధిని అని అంటారు. పేద పిల్లలు త్వర త్వరగా సరెండర్ అయిపోతారు. సహజముగానే అన్నింటినీ మరచిపోయి ఒక్క తండ్రి స్మృతిలో ఉండగలుగుతారు. మీరు పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులు. ఈ సమయములో మీరే పూర్తి సృష్టి చక్రపు జ్ఞానాన్ని తెలుసుకున్నారు. ఈ జ్ఞానము మరలా ప్రాయలోపమైపోతుంది. తండ్రి మిమ్మల్ని సుఖధామానికి అధిపతులుగా తయారు చేశారు. ఇప్పుడు మరలా మీరు ఆ పదవిని పొందుకుంటున్నారు. పవిత్రంగా ఉన్న మీరే మరలా అందరికన్నా పతితులుగా అయ్యారు. ఈ అనంతమైన స్టేజీపై పాత్రను అభినయించేందుకు మీరే మొట్టమొదట సాకారంలోనికి వస్తారు. ఇది బేహద్దు సృష్టి చక్రము. రుద్రమాలలో మొట్టమొదట మీరే స్మరింపబడతారు. ఈ సృష్టి అనే దారములో మొత్తం ప్రపంచములోని మనుష్యులందరూ బంధింపబడి ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ సృష్టి అనే దారము నుండి వైదొలగి పరంధామానికి వెళ్ళిపోవాలి. మరలా అదే విధంగా సృష్టి అనే దారములో మరలా స్మరింపబడతారు కూడా.
రుద్రమాల అనగా చాలా పెద్ద మాల. ఈ మాలలో బేహద్దు ఆత్మలందరూ కూర్చబడి ఉన్నారు. మొట్టమొదట దేవీ దేవతలైన మీరే సాకార ప్రపంచంలోనికి వస్తారు. అర్ధకల్పము దేవతలుగా రాజ్య పరిపాలనను చేస్తారు. ఈ రుద్రమాల అనంతమైన మాల. ఇందులో ఆత్మలందరూ పూసల వలె బంధింపబడి ఉన్నారు. రుద్రమాలతో పాటు విష్ణుమాల కూడా గాయనం చేయబడుతుంది. ప్రజాపిత బ్రహ్మమాల ఎప్పుడూ మహిమ చేయబడదు. బ్రహ్మకుమారి కుమారులైన మీ మాల ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే మీరిప్పుడు పురుషార్థము చేస్తూ పైకి ఎక్కుతూ పడిపోతూ ఓడిపోతూ ఉంటారు. గడియ గడియ మిమ్మల్ని మాయ పడవేస్తూ ఉంటుంది. కావున బ్రాహ్మణుల మాల ఎప్పుడూ తయారు కాదు. మీరు పూర్తిగా పురుషార్థము చేసి పాస్ అయితే మీ విష్ణుమాల తయారవుతుంది. శ్రీమతముపై నడవటము ద్వారా మీరు ఉన్నతమైన పదవిని పొందుతారు. ఒకవేళ మాయతో ఓడిపోతే అంతమైపోతారు. కామవికారము మహాశత్రువు. ఎప్పుడూ దానితో ఓడిపోకూడదు. మిగతా వికారాలన్నీ చిన్న పిల్లల వంటివి. పెద్ద శత్రువు కామవికారమే. దానిపైనే విజయాన్ని పొందాలి. కామముపై విజయము పొందటము ద్వారా మీరు జగత్ జీతులుగా అవుతారు. ఈ పంచవికారాలు మీ అర్ధకల్పపు శత్రువులు. మీరు ఒక్క తండ్రిని స్మృతి చేసినట్లయితే తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయిపోతారు. ఇందులోనే శ్రమ కూడా ఉంది. రచన ఆది మధ్యాంతాలను స్మృతి చేసినట్లయితే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. భగవంతుడు తమ పిల్లలను భగవాన్ భగవతీలుగా తయారు చేస్తున్నారు. సంగమ యుగములోని ఈ ప్రజాపిత బ్రహ్మయే పురుషార్థము చేసి విష్ణువుగా అవుతారు. ఈ బ్రహ్మ తనువులోనికే ప్రతి కల్పము శివబాబా ప్రవేశిస్తారు.
శివబాబా సర్వాత్మలకు దాత. వారు ఎప్పుడూ అందరికీ ఇచ్చేవారే కానీ తీసుకునేవారు కాదు. వారికి ఎప్పుడూ ఏ విధమైన ఆకలి ఉండదు. మీరు ఈశ్వరార్పణము అంటూ దానము చేస్తారు. వారు నిరాకారుడు. వారికి స్థూలమైన వస్తువులు ఏమీ అవసరమే లేదు. మీరు వారి ద్వారా అవినాశి జ్ఞానరత్నాలను పొందుకుంటున్నారు. శివబాబా అనంతమైన తండ్రి. వారు అందరినీ జ్ఞాన ధనవంతులుగా తయారు చేస్తున్నారు. బాబా ప్రేమసాగరుడు. అలాగే మీరు కూడా మాస్టర్ ప్రేమసాగరులుగా అయ్యి ప్రేమతో పనిని నడపాలి. ఎప్పుడూ క్రోధము చేయకూడదు. ఎవరైనా క్రోధము చేస్తే మీరు శాంతిగా ఉండాలి. బుద్ధి ద్వారా పాత దుఃఖమయమైన ప్రపంచాన్ని మరచి అనంతమైన సన్యాసిగా అవ్వాలి. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయాలి. అవినాశి జ్ఞానరత్నాలను ఇచ్చి పుచ్చుకోవాలి. వరదానము: వికారాల రూపీ విషసర్పాలను మెడలోని మాలగా తయారు చేసుకునే శంకర సమాన తపస్వి మూర్తభవ. వికారాలనే విషసర్పాలు ప్రయోగి ఆత్మలైన మీ మెడలోని మాలలుగా అయిపోతాయి. ఇవి బ్రాహ్మణులైన మీ యొక్క అశరీరి తపస్వి శంకర స్వరూపపు స్మృతి చిహ్నము. వికారాలపై విజయము ఏర్పడినప్పుడే తపస్వి మూర్తులు, ప్రయోగి ఆత్మలు అని పిలువబడతారు. స్లోగన్: ఎవరి స్వభావమైతే మధురముగా శాంతచిత్తముగా ఉంటుందో వారిపై క్రోధపు భూతము యుద్ధము చేయలేదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.